హలో అండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు స్టెప్ బై స్టెప్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లైనింగ్కి నెక్ అయితే మార్కింగ్ చేసేసుకున్నాం కదా, కట్ చేసేసుకోలేదు. ఇప్పుడు కట్ చేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకున్న తర్వాత లైనింగ్ దానిపైన కరెక్ట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. మీరు కొత్త వాళ్ళైతే నేను చూపించిన విధంగా పిన్స్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా పిన్స్ పెట్టేసుకోవడం వల్ల మీకు క్లాత్ అనేది బాగా లాగినట్టు కాదు. ఒకవేళ ఇంకా కూడా కుట్ట రావట్లేదు అని అనుకుంటే నేను ఇక్కడ కేవలం నెక్కు మాత్రమే స్టిచ్ పెట్టేసినాను కదా, మీరు మొత్తం సైడ్కి కూడా పిన్స్ అనేది పెట్టేసుకోండి. పిన్స్ అనేది పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ స్టిచ్చింగ్ వచ్చేసి మనము నెక్ దగ్గర నుండి స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు నేను నెక్కి అయితే స్టిచ్ వేసేసుకున్నాను కదా, ఆ తర్వాత సైడ్కి స్టిచ్ వేసేస్తాను. ఇక్కడ ఒక్కసారి మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. మూలల దగ్గరకు వచ్చేసరికి నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అని అంటే మూల దగ్గర ఇక్కడ చూడండి, మూల వచ్చేసింది కదా, కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోండి. మిషన్ యొక్క పాదం పైకి లేపి సూది కిందికి పెట్టాలి, పాదం పైకి లేపి రౌండ్ తిప్పేసుకోండి. మళ్ళీ కార్నర్ వచ్చినప్పుడు సూది అనేది కిందికి ఉండాలి, మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపి తిప్పేసుకోవడం వల్ల మీకు ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఇప్పుడు మొత్తం కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ దగ్గర సేమ్ టిప్ అనేది పాటించాలి. ఎస్పెషల్లీ ఇదేంటి మన డైలీ వేర్ శారీ అంటే లూజ్ ఫ్యాబ్రిక్ ఉన్న దానికైతే ఖచ్చితంగా దేనికైనా ఇదే మెథడ్ అయితే ఫాలో అయితే మనకి పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈస్గా లైనింగ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, మీకు ఒక్క ముడత కూడా రాకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ కోసం మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ ఒక దూరం కుట్టుకొని ఇట్లా స్ట్రైట్గా వేసేసుకోండి. ఎందుకోసం అంటే మనకి ముడత అనేది రాకుండా ఉంటుంది వెనకాల డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు. ఇప్పుడు ఈ విధంగా ఒక దూరం కుట్టు వేసేసుకున్న తర్వాత మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ స్టిచ్ ఇక్కడ చూడండి, అది స్టిచ్ వేసేటప్పుడు కింద ఎక్కువ తీసేసుకున్నాం కదా, పైకి వచ్చేటప్పుడు క్లాత్ అనేది అందులోకి జరిగిపోయినట్టుగా ఉండాలి. ఫస్ట్ మనం దూరం కుట్టు వేసేసుకున్నాం చూడండి, అది విప్పేసేసుకోవాలి. అలా రెండు సైడ్లు స్టిచ్ వేసేసుకున్న తర్వాత కింద 1 ఇంచ్ పట్టి తీసేసుకొని ఒక సైడ్ స్టిచ్ అయితే వేసేసుకొని దీనికి జాయిన్ చేయాలి. ఇక్కడ మనకి ఇదేంటి పట్టి ఉంది కదా డాట్, ఆ డాట్ దగ్గర ఇప్పుడు నేను చూపించిన విధంగా ఒక కుచ్చు అనేది వేసేసుకోవాలి. ఎందుకోసము అంటే ఈ విధంగా కుచ్చు అనేది వేయడం వల్ల మనకి వెనకాల సైడ్ కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఓపెన్ చేసేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మనకి ఎక్స్ట్రా దారం కనబడితే అది ఓపెన్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనము చేయితోని హెమ్మింగ్ చేసేసుకోవాలి. కానీ మనం బ్లౌజ్ అంతా స్టిచ్ చేయడానికి డిస్టర్బ్ అవుతుంది కాబట్టి దూరం కుట్టుతోనే ఒక కుట్టు అయితే వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ మనం చూడండి ఎంత పర్ఫెక్ట్ వచ్చిందో. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకోవడానికి ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా రెండు పక్క పక్కన పెట్టేసుకోండి. ఒక దాని తర్వాత ఒకటి స్టిచ్ చేయొద్దు, రెండు పక్క పక్కన పెట్టి స్టిచ్ వేయాలి. ఎందుకంటే రెండు రివర్స్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇక్కడ డాట్స్ కూడా నేను మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను కదా. ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేసినాను, లింక్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఒక్కసారి మీకు అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. ఇది కూడా సేమ్ ఎగ్జాక్ట్గా ముడతలు లేకుండా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. నేను చెప్పినాను కదా, లైనింగ్ అనేది ముడతలు రాకుండా ఉండాలి అని అంటే ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ దగ్గరకు వచ్చేసరికి మనం మిషన్ యొక్క సూది కిందికి పెట్టుకొని మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది మనకి ఎటు కావాలి అనుకుంటే అటు టర్న్ చేసేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసేసుకోవడం వల్ల మనకి ఎలాంటి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకసారి ఈ విధంగా స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ మూమెంట్స్ అనేవి మెయిన్ ఇంపార్టెంట్ లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఒక్కసారి ఐరన్ చేసేసుకోండి. ఇంకేదైనా ముడతలు ఉన్నా కూడా అస్సలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు సైడ్కి ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకొని మనం డాట్స్ ఆల్రెడీ మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే మార్కింగ్ పైన స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ డాట్స్ మార్కింగ్ ఏ విధంగా అనేది ఆల్రెడీ లింక్ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేసాను, ఒక్కసారి చూడండి. కటింగ్ వీడియోలో నేను మార్కింగ్ చేసి చూపించినాను. ఇప్పుడు ఈ విధంగా డాట్స్ అనేవి రెండు కూడా ఒకేసారి, అంటే లెఫ్ట్ సైడ్ది రైట్ సైడ్ది రెండు కూడా ఈ విధంగా డాట్స్ అనేవి రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, దీనికి ఇప్పుడు కింద షేప్ బెల్ట్లు ఇన్విజిబుల్ ఏ విధంగా కుట్టాలి అనేది చూడండి. కింద లైనింగ్ తీసేసుకోండి. లైనింగ్ తీసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన మళ్ళీ లైనింగ్ అనేది తీసేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు మూడు తీసేసుకున్నాం కదా, ఈ మూడు తీసేసుకొని కింది సైడ్ ఒక స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని కిందికి స్టిచ్ వేయండి. ఇప్పుడు ఒక సైడ్ ఏమో లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది, ఇంకొక సైడ్ ఏమో కేవలం లైనింగ్ మాత్రమే ఉంది. అది కలుపుకుంటూ స్టిచ్ వేసేసుకొని ఎగ్జాక్ట్గా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఉన్న సైడ్ మన పైన ఉన్న క్లాత్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ యాడ్ చేసేటప్పుడు మెయిన్ డాట్ ఉంది చూడండి, ఈ మెయిన్ డాట్ అనేది ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేయద్దు, ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. ఒకవేళ మీరు మెయిన్ డాట్ పైన సేమ్ యాజ్ it ఈస్గా సేమ్ స్టిచ్ వేసారు అనుకోండి, మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది గుంజినట్టుగా వస్తుంది, షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. ఓకేనా. ఇక్కడ ఒకసారి స్టిచ్ వేసేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇదిగోండి డాట్ అనేది ఆ విధంగా ఉంటుంది. నెక్స్ట్ పైన ఉన్న పార్ట్ అనేది ఈ విధంగా రౌండ్గా తిప్పేసుకోండి. రౌండ్గా తిప్పేసేసుకొని ఒక రివర్స్ తీసేసుకొని ఈ విధంగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పిన దానికంటే ఎక్కువ మీరు అబ్జర్వ్ చేయడం మెయిన్ ఇంపార్టెంట్. మీకు కనుక వీడియో స్పీడ్ కనిపిస్తే ఒక్కసారి మీరు వీడియో స్లో చేసుకోండి. మీ ఫోన్లలో ఆప్షన్ ఉంటుంది, వీడియో స్లోగా చూసుకోవచ్చు, ఫాస్ట్లో చూసుకోవచ్చు. సో మాకు తెలియదా మీరు ఆ మాత్రం చెప్పాలా అని అంటే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారని, అంతేగాని తెలిసిన వాళ్ళు మాత్రం నెగిటివ్ కామెంట్ పెట్టకండి. ఓకే, నా కోసం ఈ విధంగా స్టిచ్ వేసేసుకొని రివర్స్ తీసేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేయడం వల్ల మనకి ఏంటి అంటే చూడండి, మనకి బయట సైడ్ ఈ విధంగా ఉందా, లోపల సైడ్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. సో ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అంతే. సో ఇప్పుడు రెండు కూడా ఈ విధంగా కనపడతాయి. నెక్స్ట్ ఓపెన్ చేసేసుకుంటే చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ మెయిన్ డాట్ అనేది ఖచ్చితంగా స్టిచ్ వేయకుండా ఇలానే ఓపెన్ చేయండి. ఇప్పుడు ఇవి రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. ఒకవేళ కరెక్ట్గా ఉన్నాయంటే హుక్స్ కాజా పట్టీలు అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ హుక్స్ పట్టి రైట్ సైడ్ దానికి హుక్స్ పట్టి వేసేసుకుందాం. హుక్స్ పట్టి అనేది మనం కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకోండి. లోపల సైడ్ ఉంటుంది కదా, అందుకోసం ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ అంటే పైన సైడ్ స్టిచ్ వేసేసుకొని లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పైన సైడ్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇదిగోండి 1 టైం 2 టైమ్స్.
2 టైమ్స్ స్టిచ్ ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడికి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత పైన కింద ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకొని లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటూ లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఇదిగోండి ఈ విధంగా నేను చూపించిన విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి రెడీ అయిపోయింది. నెక్స్ట్ కాజా పట్టి. కాజా పట్టి బయటికి కనబడుతుంది కాబట్టి కింది సైడ్ కుట్టుకోండి ఫస్ట్. కాకపోతే ఇది మనకు బయటికి కనబడుతుంది కాబట్టి దీనికి లైనింగ్ ప్లస్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి అటాచ్ అయితే వేసేస్తున్నాను. రెండు కలిపి అటాచ్ వేసేసుకొని స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా కింది సైడ్ స్టిచ్ వేసేసేయండి. స్టిచ్ వేసేసిన తర్వాత ఒకసారి ఇదిగోండి ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసేసిన తర్వాత కింద ఎక్స్ట్రా పార్ట్ ఉంది, ఈ ఎక్స్ట్రా పార్ట్ లోపలికి ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేయండి. స్టిచ్ వేసిన తర్వాత ఇదిగోండి 1 టైం 2 టైమ్స్ ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే మనకి కాజా పట్టి అనేది రెడీ అయిపోతుంది. ఎగ్జాక్ట్గా కార్నర్లో స్టిచ్ అనేది వేసేసుకోండి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని. నెక్స్ట్ దీని పక్కన పావించి డిఫరెన్స్తోని ఇంకొక స్టిచ్ అయితే వేయాలి. ఇప్పుడు రెండు స్టిచ్లు ఉన్నాయి కదా, ఈ రెండు స్టిచ్ల మధ్యలో మనం కాజాలు అయితే స్టిచ్ వేసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టి రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇవి రెండు కూడా ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉన్నాయా లేవా. ఒకవేళ కరెక్ట్గా లేకపోతే పైన కొంచెం కట్ చేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనము భుజం దగ్గర షోల్డర్ జాయింట్ అయితే వేసేసుకున్నాం. షోల్డర్ జాయింట్ వేసుకునేటప్పుడు నార్మల్గా మనకి మార్కింగ్ ఉంది, ఆ మార్కింగ్ పైన స్టిచ్ అయితే వేసేసుకోండి. సేమ్ అదేవిధంగా రెండు సైడ్లు స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇదిగోండి హ్యాండ్ ఈ విధంగా పెట్టేసుకొని భుజం కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ సైడ్ జాయింట్స్ ఉంటాయి చూడండి, సైడ్ జాయింట్స్ దగ్గర కరెక్ట్గా పట్టేసుకొని ఈ విధంగా నాలుగు కూడా ఒక దగ్గర ఉండాలి, ఒక దగ్గర లేవనుకోండి ఇలా కట్ చేసేసుకోండి. సరే కరెక్ట్గా ఉంటేనే మనకి సైడ్ ఫిట్టింగ్స్ అనేవి పర్ఫెక్ట్గా కుదురుతాయి. నెక్స్ట్ ఏంటి, ఇప్పుడు వెనకాల భాగం ముందు భాగం రెడీ అయిపోయింది కదా, హ్యాండ్స్ జాయిన్ చేద్దాం. హ్యాండ్స్ జాయిన్ చేయడానికి ఫస్ట్ మనకి హ్యాండ్స్ కోసం అయితే క్లాత్ సరిపోలేదు కదా, క్లాత్కి లైనింగ్ అయితే జాయింట్ అయితే పడుతుంది. సో ఇక్కడ లైనింగ్కి జాయింట్ వేసేసుకోండి. లైనింగ్ జాయింట్ వేసేసుకున్న తర్వాత దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా స్టిచ్ వేసేసుకొని రివర్స్ తిప్పేసేసుకోండి. అప్పుడు పైన ఇంకొక స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మీరు ఐరన్ చేసేసుకుంటే కనుక, లేదు అనుకుంటే ఒకసారి స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు సేమ్ అదే విధంగా మనం రెండు సైడ్లు కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. నేను నార్మల్గా చెప్తాను కదా, ఫోల్డింగ్ అనేది రివర్స్ నేను చూపించిన విధంగా పెట్టుకోండి అని. ఎందుకోసం అంటే సేమ్ ఇందుకే. ఇప్పుడు మనం స్టిచ్ చేసినాం అనుకో, నాలుగు సైడ్ల జాయింట్లు పడితే నాలుగు సైడ్ల అటాచ్ అనేది వేయాలి. నాలుగు సైడ్ల కుట్టు కనబడుతుంది, నాలుగు సైడ్లు స్టిచ్ చేయడానికి టైం వేస్ట్ అవుతుంది. సో అందుకోసమే నేను ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ అనేది కొంచెం చేంజెస్ చేసి పెడతాను, కొంచెం కిందికి అనేసి. దీనివల్ల ఏంటంటే మనకి రెండు సైడ్ల మాత్రమే స్టిచ్ పడుతుంది, అప్పుడు మనకి టైం వేస్ట్ కాదు, ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ హ్యాండ్ జాయిన్ చేయడం అనేది మిస్ అయింది, సో మీరు చూడండి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ మిడిల్లో ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. మిడిల్లో మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇది కాజా పట్టి కదా, కాజా పట్టికి రెండు లైన్లు ఉన్నాయి, ఆ రెండు లైన్ల మధ్యలో కదా కాజా స్టిచ్ చేస్తాం. ఆ రెండు లైన్ల మధ్యలో నుండి వెనకాల భాగంలో ఉన్న డాట్ రెండు కలుపుకుంటూ ఇలా సైడ్కి స్ట్రైట్గా పట్టేసుకొని ఎగ్జాక్ట్గా కార్నర్లో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం మార్కింగ్ చేసేసినాం కదా, దానిపైన స్టిచ్ వేసేసుకోవచ్చు కదా అని అంటే, సో కొత్తగా నేర్చుకుంటున్నాం కదా, అలాంటప్పుడు ఏం చేయాలి, స్టెప్ బై స్టెప్ కదా మనం చేయాల్సింది. సో ఇక్కడ స్టెప్ బై స్టెప్ ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. లాస్ట్ ఎగ్జాక్ట్గా కార్నర్లో స్టిచ్ వేయండి. ఇక్కడ హ్యాండ్స్ జాయింట్ చేసే వీడియో అనేది డిలీట్ అయిపోయింది. సో నేను హ్యాండ్స్ ఏ విధంగా జాయిన్ చేయాలి అని మీకు కనుక కావాలి అనుకుంటే నెక్స్ట్ వీడియో లింక్ అనేది నేను యాడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చూడండి. హ్యాండ్ కట్టింగ్లో కూడా మీరు హ్యాండ్ అటాచ్ చేసేటప్పుడు కూడా ఏమేమి టిప్స్ పాటించాలి అనేది. నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా జాయిన్ చేయాలి కదా. ఈ ఇంకొక సైడ్ హుక్స్ పట్టి కదా, ఈ హుక్స్ కాజా పట్టి, ఇది హుక్స్ పట్టి. హుక్స్ పట్టి ఏమో స్టార్టింగ్ దగ్గర నుండి తీసేసుకోవాలి. ఇంత వెనకాల భాగం మార్కింగ్ హుక్స్ పట్టి స్టార్టింగ్ దగ్గర నుండి తీసుకొని ఎగ్జాక్ట్ కార్నర్లో స్టిచ్ వేసుకోవాలి. సో ఇక్కడ నేను మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. వెనకాల బ్లౌజ్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ పెట్టేసుకోండి. ఆ మార్కింగ్ హుక్స్ పట్టి అనుకోండి స్టార్టింగ్ దగ్గర పట్టుకోండి. కాజా పట్టి అనుకోండి మనం కాజా ఎక్కడైతే స్టిచ్ చేస్తామో ఆ పాయింట్ని పట్టుకొని ఆ విధంగా పట్టేసుకొని సైడ్కి టైట్గా పట్టేసుకొని ఎగ్జాక్ట్గా కార్నర్లో స్టిచ్ అనేది వేసేసుకోండి. ఈ విధంగా లాస్ట్కి స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అనేది వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మాత్రమే పట్టుకోండి. మనకి ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ ఉంటే అవసరం లేదు, కేవలం వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఒకవేళ ఫ్రంట్ పార్ట్ కనుక మీకు ఎక్కువ ఉందనుకోండి దాన్ని వదిలేసేయండి, అసలు అది కన్సిడర్ చేయకండి. వెనకాల భాగంని పట్టుకొని ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఆల్రెడీ ఒకటి ఎల్లో కలర్ లైన్ మార్కింగ్ ఉంది కదా, అది మనం కట్ చేసినప్పుడు ఉన్న మార్కింగ్, దానిపైన స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ కొలత బ్లౌజ్తో చెక్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఒక్క సైడ్ మాత్రమే ఉంది కదా, నాలుగు సైడ్లు ఉండే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ కింద ఉంది, చంక భాగంలో ఉంది. ఓకే, నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి మార్కింగ్ అయితే కనబడట్లేదు, అందుకోసం నేను కొలత బ్లౌజ్తో ఒకసారి చెక్ చేసేసుకొని ఇది కూడా నాలుగు దిక్కులో పెట్టేసుకోండి. ఇప్పుడు నాలుగు దిక్కులో పెట్టేసుకున్నాం కదా, దీన్ని ఎగ్జాక్ట్గా స్టిచ్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఏదైతే మార్కింగ్ పెట్టేసుకున్నామో దానిపై నుండి స్టిచ్ అనేది వేసేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ విధంగా ఇప్పుడు మార్కింగ్ ఉంది కదా, మార్కింగ్ పైన ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి ఫస్ట్ కింద నుండి హ్యాండ్స్ వరకు. ఆ తర్వాత కొలత బ్లౌజ్తోని చెక్ చేయండి. కొలత బ్లౌజ్తో చెక్ చేసినప్పుడు ఏదైనా లూజ్ కానీ టైట్ కానీ ఉంటే వేసేసుకోండి. ఆల్మోస్ట్ ఉండదు, 90% ఉండదు. బై మిస్టేక్ 1 or 2% ఉంటే ఉండొచ్చు. ఓకేనా. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఇక్కడ చూడండి, మనం ఇక్కడ కింది భాగంలో చంక భాగంలో కేవలం మార్కింగ్స్ పెట్టేసుకున్నాం కదా. మీకు ఒకవేళ కొత్త వాళ్ళు అనుకోండి స్కేల్తో కావాలి అనుకుంటే ఒక గీత గీసేసుకోండి, లేదు అవసరం లేదు అనుకుంటే ఆ పాయింట్స్ని కలిపేసేసుకుంటూ లైన్ అయితే మార్క్ చేసి లైన్ అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైడ్కి 2 or 3 stitches అయితే వేసేసుకోవాలి. సారీ 2 or 3 కాదు, 3 or 4 minimum. ఎందుకంటే వాళ్ళకి ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళు లూజ్ చేసుకోవడానికి టైట్ చేసుకోవడానికి ఉంటుంది కదా, అందుకోసం ఇక్కడ ఎక్స్ట్రా స్టిచెస్ అయితే వేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. అదేవిధంగా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. So మీకు ఇక్కడ ఫిట్టింగ్ మాత్రం ఈ విధంగా కనిపిస్తుంది.